ఓం గంగడపత నమ ఐం సరస్వత్యే నమ శ్రీమాత్రే నమ తుందర్గాదేవే నమ ఓం నమ శివాయ శివాయ శివాయన క్రీం క్రీం మహాకాళికా నమ క్లీం కృష్ణాయ గోవిందాయ గోపీచనవలవాయ శ్రీకృష్ణ పరబ్రహ్మణే పరంజ్యోతిషే నమ జయ గురుదాత్రేయ నమ శ్రీమాత్రే నమ యూట్యూబ్ ప్రేక్షకులందరికీ కూడా నమస్కారమండి నేను పాలపర్తి గుర్మ జ్యోతిషం వాస్తు సిద్ధాంతిని ప్రధానంగా గోచారీచ్య గ్రహాల యొక్క కలియిక ప్రభావం అంతా కూడా ద్వాదశ రాశుల వాళ్ళకి అంతా కూడా విశ్లేషణ చేయడం జరుగుతుంది ప్రధానంగా చూసుకుంటే ఈ యొక్క గ్రహాల యొక్క సంయోగం అరుదైన గ్రహాల యొక్క కూటమి ఆరు గ్రహాల కూటమి అంతా కూడా షష్ట గ్రహ కూటమి అంతా కూడా కుంభరాశిలో సంభవిస్తుంది ఫిబ్రవరి నెలలో అంతా కూడా సంభవిస్తుంది మాస ఫలితాల్లో భాగంగా మీకంతా కూడా రాశ్యాధిపతి అయిన కుంభరాశికి రాశ్యాధిపతి అయిన శని యొక్క కారకత్వాలంతా అంతా కూడా చేయడం జరుగుతుంది ప్రధానంగా శని భగవానుడికి ప్రభావం అంతా కూడా మేషాది ద్వాదశ రాశుల వాళ్ళకి ఎటువంటి ప్రభావం చూపిస్తుంది ప్రధానంగా ఫిబ్రవరి నెలలో అంతా కూడా గ్రహాల యొక్క సంయోగం కూటమి అంతా కూడా మీ యొక్క రాశికి అంతా కూడా ఎటువంటి శ్రేయస్వని ఐశ్వర్యాన్ని అంతా కూడా అదృష్ట యోగాన్ని అంతా కూడా వేయబోతుంది ప్రధానంగా అంతా కూడా విశ్లేషణ చేయడం జరుగుతుంది శనీశ్వరుడి దోష నివారణార్థానికి పరిహారం అంతా కూడా సంపూర్ణ విశ్లేషణ అంతా కూడా చేయడం జరుగుతుంది ప్రధానంగా చూసుకుంటే ఈ యొక్క కుంభరాశిలో అంతా కూడా ఆరు గ్రహాలు కలుస్తున్నాయి రాహువు సూర్య భగవానుడు మరియు అంగారకుడు శుక్రుడు బుధుడు అంతా కూడా కలుస్తున్నారు ప్రధానంగా ఈ గ్రహాల యొక్క సంయోగం అంతా కూడా అరుదైన సంయోగంగా చెప్పడం జరుగుతుంది గ్రహాల యొక్క కూటమి అంతా కూడా చూసుకుంటే ఆరు గ్రహాల సంయోగం అంతా కూడా కొన్ని రోజుల వరకు మేషాది ద్వాదశ మీద అంతా కూడా ప్రభావం చూపిస్తూ ఉంటుంది ఎటువంటి భయాలంతా కూడా పెట్టుకోవాల్సిన అవసరం లేదు కానీ ఏంటంటే నవగ్రహాలకి పూజ ఆచరించడం వల్ల నవగ్రహ దేవతలకి ఒకే రాశిలో అన్ని గ్రహాల యొక్క సంయోగం అంతా కూడా సరళలేఖలో ఉండడం వల్ల వాటి ప్రభావం అంతా కూడా స్వల్పంగా మానవల జీవితం మీద పడడం అనేది జరుగుతుంది కొన్ని గ్రహాల యొక్క సంయోగం వల్ల ప్రధానంగా ఆర్థిక ఇబ్బందులతో బాధపడడం కానీ రోగ బాధలతో బాధపడడం కానీ అప్పుల బాధలతో బాధపడడం కానీ జరుగుతుంటుంది ఇది కుంభరాశిలో సంభవిస్తుంది కావున ప్రధానంగా కొన్ని రాశుల వాళ్ళంతా కూడా ఖచ్చితంగా నవగ్రహ శాంతి హోమాది కార్యక్రమాలు ఆచరించుకోవడం వల్ల శ్రేష్టమైన ఫలితాలు పొందడానికి ఆస్కారం ఉంటుంది మీ జన్మ జాతకమే ప్రధానమైన జాతకంగా ఉంటుంది జాతకరిచ్చేనా దోషాలకంతా కూడా పరిష్కారం ఆచరించండి తద్వారా శ్రేష్టమైన ఫలితాలు పొందడానికి ఆస్కారం ఉంటుంది ప్రధానంగా ఈ యొక్క విశ్లేషణ అంతా కూడా చెప్పేది నేనేటప్పటికీ జగన్మాత అనుగ్రహం వల్ల మీకంతా కూడా సంపూర్ణంగా విశ్లేషణ చేసి మీకు ఆశీర్వాదం ఇవ్వడం జరుగుతుంది పరిష్కారం అంతా కూడా వీడియో చివర చెప్పడం జరుగుతుంది సంపూర్ణ విశ్లేషణ ఆచరించండి మీకు పరిష్కారం ఆచరించడం వల్ల సర్వగ్రహ దోష నివారణ అవుతుంది అష్టైశ్వర ప్రాప్తి కలుగుతుంది అదృష్ట యోగం సిద్ధిస్తుంది రాజయోగ ప్రాప్తి కలుగుతుంది శని భగవంతుడంతా కూడా ఫలదాతగా చెప్పడం జరుగుతుంది కర్మ ఫలదాత అంతా కూడా మానవాళి చేసుకున్న విధానంగా అంటే పూర్వజన్మలో కానీ ఈహజ జన్మలో కానీ పూర్వజన్మ సిద్ధాంతం ప్రకారంగా ఈ జన్మలో చేసుకున్న కర్మ సిద్ధాంతం ప్రకారంగా మీరు చేసుకున్న పుణ్యకర్మలకి పుణ్య ఫలితాన్ని ఇస్తూ ఉంటారు అష్టైశ్వర ప్రాప్తి రాజయోగాన్ని విపరీత రాజయోగాన్ని ఇవ్వడం జరుగుతుంది ప్రధానంగా స్వల్పంగా తెలిసి కానీ తెలిసి తెలియకుండా కానీ జ్ఞాత అజ్ఞాతకృత మహాపాతక దోష అర్థం అని చెప్పేసి అని అంటారు ప్రధానంగా తెలిసి కానీ తెలియకూడదు కానీ ఏమైనా చిన్న చిన్న కర్మలు పాపకర్మాలు చేసి ఉంటే కనుక ఆ దోషాలకి పరిహారం అంతా కూడా శని భగవానుడు మీకు ఇవ్వడం జరుగుతుంది అది రోగ రోగరూపేణా కావచ్చు ధన రూపేణా కావచ్చు ఆర్థిక ఇబ్బందులతో అయినా కావచ్చు ప్రధానంగా ఆ అయినా కావచ్చు ఆది యొక్క కర్మశేషం అంతా కూడా నివారణ అయితే మీ జీవితం అంతా కూడా ప్రధానంగా పుణ్యప్రాప్తి కలగడానికి ఆస్కారం ఉంటుంది నివారణ అవ్వడానికి శని భగవానుడు అంతా కూడా మీకు ధర్మ ధార్మికమైన జీవితాన్ని ఇవ్వడానికి ఆస్కారం ఉంటుంది ప్రధానంగా న్యాయ నిర్ణేతలాగా లాగా శని భగవన్డంతా కూడా ఆయు కారకుడు కర్మఫలదాత ప్రధానంగా అష్టైశ్వర ప్రదాత రాజయోగ ప్రదాత అని శని భగవానుడు అనుగ్రహం వల్ల శ్రేష్టమైన ఫలితాలు పొందడానికి ఆస్కారం ఉంటుంది శని భగవానుడు ప్రతీతికరంగా ప్రతి శనివారం రోజున తైలాభిషేకం చేయడం తిలలు దానం చేయడం శనివారం శనిహోరలంతా కూడా ఆచరించడం కాలభైరవ స్వామి దేవాలయంలో కూష్మాండ దీపాన్ని వెలిగించడం కాలబైర వష్టకాన్ని చదువుకోవడం వల్ల శ్రేష్టమైన ఫలితాలు పొందడానికి ఆస్కారం ఉంటుంది అవకాశం ఉన్నవాళ్ళు ప్రతినిత్యం కూడా గోమాత సేవ చేసుకోవడం వల్ల శ్రేష్ఠమైన ఫలితాలు పొందడానికి ఆస్కారం ఉంటుంది ప్రతినిత్యం కూడా దత్తాత్రేయాయ స్మరణ మాత్రేయం సుష్ట అయిన మన నామానంతా కూడా జపాన్ని ఆచరించండి తద్వారా శ్రేష్టమైన ఫలితాలు పొందుతారు సకల గ్రహదోష నివారణ అవ్వడానికి ప్రతినితం కూడా నవగ్రహాలకు అభిషేకం ఆచరించండి అష్టేష ప్రాప్తి కలగడానికి ఆస్కారం ఉంటుంది శ్రీమాత్రే నమ రాశి జాతకులకి రెండు వేల ఇరవై ఆరు ఫిబ్రవరి నెల మాస ఫలితాలలో భాగంగా ప్రధానంగా చూసుకుంటే ఇక్కడ శని భగవానుడి యొక్క కార్యకర్తలు అంతా కూడా ఎటువంటి దోష నివారణమంతా కూడా పూజలు ఆచరించాలి పరిహారం అంతా కూడా చెప్పడం జరుగుతుంది ప్రధానంగా ఈ యొక్క కుంభరాశిలో అంతా కూడా అరుదైన గ్రహాల యొక్క కూర్మీ అంతా కూడా సంభవిస్తుంది ఫిబ్రవరి ఇరవై నాలుగు తారీఖు తర్వాత నుంచి కొన్ని రోజుల వరకు ఈ యొక్క గ్రహాల యొక్క కూటమి ప్రభావం అంతా కూడా ఉండడానికి ఆస్కారం ఉంటుంది ప్రధానంగా ఈ యొక్క మిథున రాశి జాతకులంతా కూడా రాశిలో బృహస్పతి సంచారం చేయడం వల్ల రాజయోగ ప్రాప్తి సప్తమాధిపతి రాశిలో సంచారం చేయడం వల్ల అఖండ రాజయోగ ప్రాప్తి కలగడానికి ఆస్కారం ఉంటుంది ధనస్థానానికి మారుతారు అని జూన్ ఒకటో తారీఖు తర్వాత బృహస్పతి గ్రహం అంతా కూడా ప్రధానంగా గురు భగవానుడంతా కూడా కర్కాటక రాశిలో ప్రవేశం చేయడం జరుగుతుంది జూన్ ఒకటో తారీఖు తర్వాత విపరీత రాజయోగ ప్రాప్తి ధనయోగ ప్రాప్తి కలగడానికి సంఘంలో గౌరవ గౌరవం పెరగడానికి ఆస్కారం ఉంటుంది గృహయోగ ప్రాప్తి ధనయోగ ప్రాప్తి స్థిరాస్తి లభించడం కానీ అష్టేష ప్రాప్తికి లభించడం కానీ ఆకస్మికంగా ధనయోగం సిద్ధించడం కానీ ఆస్కారం ఉంటుంది ప్రధానమైన దోషం ఏంటిదంటే ఇక్కడ శని భగవానుడు కొంచెం బలహీనంగా ఉండడం జరుగుతుంది ఇక్కడ శని భగవానుడి ప్రీతికరంగా ప్రతినిత్యం కూడా తెల్లలు దానం చేసుకోవడం వల్ల శ్రేష్టమైన ఫలితాలు పొందుతారు బుధ భగవానుడు అంతా కూడా ఇక్కడ చష్టగ్రహ కూటంలో కొంచెం స్తంభంలో ఉంటారు కావున బుధ భగవానుడికి అంతా కూడా రాష్ట్రయాధిపతి ప్రీతికరంగా విష్ణు విష్ణు సహస్రనామ పట్టణం అంతా కూడా పట్టణించడం విష్ణు సహస్రనామ పట్టణం చేయడం వల్ల పురుష సూక్త పారణం అంతా కూడా ఆచరించడం వల్ల శ్రేష్టమైన ఫలితాలు పొందడానికి ఆస్కారం ఉంటుంది పురుష సూక్త విధానంగా స్త్రీ సూక్త విధానంగా లక్ష్మీనారాయణ స్వామి వారికి అంతా కూడా ప్రీతికరంగా మూలమంత్రహితంగా సంపుటితంగా యజ్ఞము హోమాది కార్యక్రమాలు ఆచరించడం వేద పండితులతో ఆచరించడం వల్ల రాజ్య ప్రాప్తి కలుగుతుంది ప్రధానంగా చూసుకుంటే ఈ యొక్క శ్రీ సూక్త విధానంగా లక్ష్మీ గణపతి హోమాది కార్యక్రమాలు లక్ష్మీ కుబేర శాంతి హోమాది కార్యక్రమాలు ఆచరించడం వల్ల తద్దోష నివారణ అంతా కూడా జరిగి మీకు రాజ్య యొక్క ప్రాప్తి కలగడానికి ఆస్కారం ఉంటుంది ఇక్కడ రాశిలో బృహస్పతి సంచారం ఇక్కడ శుక్రుడంతా కూడా చూసుకుంటే కుంభరాశిలో సంచారం చేయడం వల్ల విపరీత రాజ్య యొక్క ప్రాప్తి కలగడానికి ఆస్కారం ఉంటుంది ఈ మాసాంతంలో మంచి శుభవార్త వినడానికి ఆస్కారం ఉంటుంది పంతమంది యొక్క సహాయ సహకారాలు లభిస్తూ ఉంటాయి మీకు జాతక నిత్య శని దోషకారిగా ఉంటే ప్రధానంగా శని భగవానుడు అంతా కూడా రాశికి మిత్రగ్రహంగా ఉన్నా ప్రతినిత్యం కూడా నువ్వులను దీపారాధన అంతా కూడా రావి చెట్టు దగ్గర దీపారాధన చేసి పిప్పలాద ఋషి యొక్క చరిత్రని పారాయణం చేసుకోవడం పిప్పరాధ ఋషి ప్రోక్త శనీశ్వర స్తోత్రాన్ని అంతా కూడా పఠనం చేసుకోవడం ప్రధానంగా నలదమైంది యొక్క చరిత్రను అంతా కూడా పారాయణం చేసుకోవడం వల్ల రాజు యొక్క ప్రాప్తి కలుగుతుంది అష్టేషు ప్రాప్తి కలుగుతుంది శని భగవాన్ని అర్చించడం వల్ల చేతనే మీకంతా కూడా జన్మ జన్మాంతరమైన మహాపాతకాలంతా కూడా తీరి రాజయోగ ప్రాప్తి కలుగుతుంది ధనయోగ ప్రాప్తి కలుగుతుంది ప్రతినిత్యం కూడా ఈ మంత్రాన్ని జపాన్ని ఆచరించండి తద్వారా మీకు అష్టైష్ట ప్రాప్తి కలగడానికి ఆస్కారం ఉంటుంది దత్తాత్రేయాయ స్మరణ మాత్రైన సంతుష్టాయనమ ఓం దత్తాత్రేయాయ స్మరణ మాత్రమైన నమః అనే నామాన్ని ప్రతినిత్యం కూడా జపాన్ని ఆచరించండి తద్వారా రాజయోగ ప్రాప్తి కలుగుతుంది దత్తాత్రేయ స్వామివారి అనుగ్రహం కోసం ప్రతినిత్యం కూడా దత్తాత్రేయ స్వామివారి పుణ్యక్షేత్రాన్ని దర్శనం చేసుకోవడానికి ప్రయత్నం చేయండి తద్వారా రాజయోగ ప్రాప్తి కలుగుతుంది శ్రీమాత్రేయ మేషాది ద్వాదశ రాసుల వాళ్ళకి సంపూర్ణంగా ఫిబ్రవరి నెల మాస ఫలితాల్లో భాగంగా శనిశ్వరుడు యొక్క ఫలితాలంతా కూడా ఈ యొక్క షష్టగ్రహ కూటమి ఫలితాలంతా కూడా సంపూర్ణంగా విశ్లేషణ చేయడం జరుగుతుంది ప్రధానంగా మీరంతా కూడా గోమాత సేవ చేయడం పంచగావ స్వరూపంగా ఈ యొక్క గోమాత అంతా కూడా ఉంటుంది గోమాత సేవ చేయడం వల్ల శ్రేష్టమైన ఫలితాలు పొందడానికి ఆస్కారం ఉంటుంది మీ జాతక ఇచ్చ ఉన్న సకల గ్రహ దోష నివారణ అవడానికి ఆస్కారం ఉంటుంది గోమాత సేవలో భాగంగా పచ్చిక తెలగపండి గ్రాసాన్ని సమర్పించడం వల్ల శ్రేష్టమైన ఫలితాలు పొందడానికి ఆస్కారం ఉంటుంది ప్రతినిత్యం కూడా ఈ యొక్క గోమాతకి గోంగూర కానీ సమర్పిస్తే కనుక శుక్రుడి యొక్క అనుగ్రహం లభిస్తూ ఉంటుంది తద్వారా శ్రేష్టమైన ఫలితాలు పొందడానికి ఆస్కారం ఉంటుంది రాజయోగ ప్రాప్తి కలగడానికి ఆస్కారం ఉంటుంది గోమాతకి పదకొండు ప్రదక్షిణలు కానీ ఇరవై నాలుగు ప్రదక్షిణ కానీ ప్రతినించం కూడా ఆచరించిన వాళ్ళకి అఖండ పుణ్యయోగం సిద్ధిస్తుంది తద్వారా రాజయోగ ప్రాప్తి కలగడానికి ఆస్కారం ఉంటుంది ప్రధానంగా చూస్తుంటే ఈ యొక్క గ్రహాల యొక్క సంయోగం వల్ల స్వల్పంగా దోషకారిగా ఉంటుంది ఎటువంటి భయాలు ఆందోళనలు పెట్టుకోవాల్సిన అవసరం లేదు మీ జన్మ జాతకమే ప్రధానమైన జాతకంగా ఉంటుంది కానీ జాతక రీత్యా ఉన్న దోషాలకంతా కూడా మీరు మా ద్వారా విశ్లేషణ చేయించుకొని పరిష్కారం ఆచరించుకోవడం వల్ల శ్రేష్టమైన ఫలితాలు పొందడానికి ఆస్కారం ఉంటుంది ప్రధానంగా వివాహ శుభకార్యాల కోసం మీరంతా కూడా శీఘ్రంగా కళ్యాణ యోగం కోసం ప్రయత్నం చేసుకునే వాళ్ళు శీఘ్రంగా కళ్యాణ యోగం కావాలి అంటే కనుక మహాశివరాత్రి రోజున విశేషంగా శుభ కళ్యాణం ఆచరిస్తు ఉండాలి తద్వారా శ్రేష్టమైన ఫలితాలు పొందుతారు ప్రధానంగా పుణ్యమైన కార్యక్రమాలు ఆచరించడం ప్రధానంగా అన్నదానం చేయడం వల్ల శ్రేష్టమైన ఫలితాలు పొందడానికి ఆస్కారం బగలామకి శాంతి హిమాధి కార్యక్రమాలని కానీ రాజశ్యామాల ఐజ్ఞాసలు కానీ ఆచరించుకోవడం వల్ల రాజయోగ ప్రాప్తి కలుగుతుంది ప్రధానంగా రత్నశాస్త్ర ప్రకారంగా మీకు పరిష్కారం చెప్పడం జరుగుతుంది తద్వారా మీకు అంతా కూడా సంపూర్ణమైన ఆనందమైన జీవితం జయించడానికి ఆస్కారం ఉంటుంది ప్రతినిత్యం కూడా దత్తాత్రే ఆరాధన చేసుకోవాలి హనుమత ఆరాధన చేసుకోవాలి జగన్మాత ప్రీతికరంగా దేవి కడ్గమాల స్తోత్రాన్ని పట్టణం చేసుకోవడం దేవి భాగవతాన్ని అంతా కూడా వేద బ్రాహ్మణత్వంతో పారాయణం చేయించడం వల్ల రాజయోగ ప్రాప్తి కలుగుతుంది సకల మనోభాంఛాలంతా కూడా ధార్మికమైన జీవితం అంతా కూడా జీవించడానికి ఆస్కారం ఉంటుంది మనోవాంఛలంతా కూడా తీరడానికి ఆస్కారం ఉంటుంది తద్వారా రాజయోగ ప్రాప్తి కోసం రాజశ్యామల యజ్ఞాంతికతలు ఆచరించుకోవడం ఈ పరిష్కారం అంతా కూడా చేయడం అగ్నికి నవధాన్యాలు సమర్పించడం వల్ల మేషాది ద్వాదశ రాశుల వాళ్ళకి మాసాంతంలో మంచి శుభవార్త వినడానికి ఆస్కారం ఉంటుంది విశేషమైన పుణ్యయోగంగా అరుదైన షష్టగ్రహ కూటమిగా చెప్పడం జరుగుతుంది ఎటువంటి భయాలు ఆందోళనలు పెట్టుకోకుండా మీదంతా కూడా భగవంతుడి ఆరాధన చేసుకోవడం జగన్మాత ఆరాధన చేసుకోవడం వల్ల జపాలు దానాలు చేసుకోవడం వల్ల అఖండ పుణ్యప్రాప్తి కలుగుతుంది రాజయోగ ప్రాప్తి కలుగుతుంది እንግገጥግጥን